నమస్తే, welcome to our channel A91. Land settlement లో ఐపీఎస్లు, శాంతి భద్రతల అంశం గాలికి వదిలిన అధికారులు. ఓ కీలక పోలీసు కమిషనర్ కు అదే నిత్యకృత్యం. వ్యక్తిగత ప్రచారం కోసం కొందరి పాకులాట, అర్ధరాత్రి అరెస్టులు, ఇన్వెస్టిగేషన్ ఎవరి కోసం? కాంగ్రెస్ నేత మధుయాష్కీ సంచలన వ్యాఖ్యలు. పోలీసు ఉన్నతాధికారి ఒకరు శాంతి భద్రత పరిరక్షణ వదిలి ల్యాండ్ సెటిల్మెంట్లకు పాల్పడుతున్నారు. మరొక కీలక అధికారి భూ వివాదాల వ్యక్తిగత ప్రచారం కోసం పాకులాడుతున్నాడు అని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎంపీ మధుయాష్కీ గౌడ్ సంచలన ఆరోపణలు చేశారు. వారి పేరు బయటకు చెప్పకుండానే వారెవరో తెలిసిపోయేంత సరళంగా వారిపై తీవ్ర ఆరోపణలు చేయడం గమనార్హం. సొంత వ్యవహారాలను చక్కబెట్టుకోవడానికే ప్రాధాన్యత ఇస్తున్నారని పరోక్షంగా ఇద్దరు కీలక ఐపీఎస్ అధికారులు తీరుపై విమర్శలు గుప్పించారు. హైదరాబాద్ గాంధీ భవన్ లో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో కొందరు పోలీసు అధికారుల వల్ల ప్రజాప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని తెలిపారు. రాష్ట్రంలోని ఒక కీలక పోలీస్ కమిషనర్ శాంతి భద్రతలను పర్యవేక్షించడం మానేసి కేవలం భూ వివాదాల ల్యాండ్ సెటిల్మెంట్ల పైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారని విమర్శించారు. మరికొందరు అధికారులు నిజాయితీగా పనిచేయడమే కానీ ప్రచారానికే ప్రాధాన్యం ఇస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ముఖ్య మంత్రులు ఎవరు కూడా అర్ధరాత్రి వేళ ఇన్వెస్టిగేషన్ చేయమని, అరెస్టు చేయాలని ఆదేశించారని, కానీ ఒక పోలీస్ అధికారి అత్యుత్సాహానికి పోయి ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చారని మధుయాష్కీ మండిపడ్డారు. ప్రజాప్రభుత్వంలో చట్ట తన పని తాను చేసుకుపోవాలని, పబ్లిసిటీ కోసం అధికారులు పనిచేయవద్దని హితవు పలికారు. ఫ్రెండ్లీ పోలీస్ అంటే కొందరు పోలీస్ అధికారులు డ్రగ్స్ పెడ్లర్లకు ఫ్రెండ్లీగా వ్యవహరించారనే తీవ్ర ఆరోపణ చేశారు. హెడ్లైన్ లో రావడానికి ఉన్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని, అర్ధరాత్రి అరెస్టుతో వార్తల్లో హైలైట్ కావాలని చూస్తున్నారని విమర్శించారు. ఎవరిని అరెస్ట్ చేసినా ప్రొసీజర్ ప్రకారం చేయాలని సూచించారు. కానీ ఓ కమిషనర్ అమాయకులపై ప్రతాపం చూపుతున్నారని ఆరోపించారు. ఏ కేసు అయినా, ఏ విచారణ అయినా సీఎం రేవంత్ రెడ్డి చట్ట ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్లాలని చెప్తున్నారని, కానీ కొందరు అధికారులు ఇన్వెస్టిగేషన్ అంటే అర్ధరాత్రి అరెస్టు చేస్తూ ప్రభుత్వాన్ని బద్నాం చేస్తున్నారని ఆరోపించారు. పోలీసు ఉన్నతాధికారులు రాజ్యాంగబద్ధంగా పనిచేస్తే మంచిదని హితవు పలికారు. మాజీ మంత్రి జీవన్ రెడ్డి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారని ఈ సందర్భంగా మధుయాష్కీ గుర్తు చేశారు. కేసీఆర్ ప్రభుత్వంలో ప్రతిపక్ష పార్టీ నేతగా ఆయన ఆలుపెరగని పోరాటం చేశారని తెలిపారు. ఆయన పార్టీ మారాలనుకుంటే కేసీఆర్ హయాంలోనే మారేవారని, ఇప్పుడు పార్టీ మారతారని అనుకోవడం అవివేకమని చెప్పారు. ఒక దశలో పార్టీ అధిష్టానం జీవన్ రెడ్డిని పిసిసి అధ్యక్షుడిగా కూడా నియమించాలని భావించిందని వెల్లడించారు. సీనియర్లకు పదవులున్నా లేకపోయినా పార్టీ కోసం పనిచేస్తారని చెప్పారు. ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో పాత కాంగ్రెస్ నాయకులు కలుపుకొని పోయేలా పార్టీ సమన్వయం చేయాల్సిన బాధ్యత ఇన్ఛార్జి చార్జీ మంత్రులపై ఉందన్నదని స్పష్టం చేశారు. ప్రభుత్వం పార్టీని సమన్వయం చేయడానికి సమన్వయ కమిటీలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అభివృద్ధి కొరకు అంటూ కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ బ్లాక్మెయిల్ చేయాలనుకుంటే కుదరదని వారు పాత కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలను సమన్వయం చేసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ నేతలు ఉత్తర కుమార ప్రగల్భాలు చేయడం మానేసి మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థులను గెలుపు కోసం పనిచేయాలని సూచించారు.